హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు LIC నుంచి మహిళల కోసం ప్రత్యేకంగా మంచి స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే మనకు ఎవ్రీ మంత్ 7,000 రూపీస్ అయితే వస్తుంది. అంతేకాకుండా మనకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయండి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్, ఎవరు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు మహిళల కోసం LIC తీసుకొచ్చిన ప్రత్యేక స్కీమ్ వచ్చేసి బీమా సఖి యోజన అండి. ఈ స్కీమ్ వచ్చేసి మనకు 2024 డిసెంబర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతితో ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మహిళలకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ స్కీమ్ యొక్క మెయిన్ మోటో చూసుకున్నట్లయితే మనకు వన్ ఇయర్లో, ఇప్పుడు వచ్చే వన్ ఇయర్లో 1 lakh members మహిళలను అయితే చేర్చే లక్ష్యాన్ని LIC అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మెయిన్గా వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలకు లైఫ్ ఇన్సూరెన్స్ గురించి కంప్లీట్గా అవగాహన కల్పించాలనేసి మనకు ఈ స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో బీమా ప్రాసెస్ గురించి అవగాహన పెంచే లక్ష్యాన్ని కూడా ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఇప్పుడు ఇది ఎలా అప్లై చేసుకోవాలి, సో ఎవరు ఎలిజిబిలిటీ కంప్లీట్గా అయితే చూసేద్దాము. సో మెయిన్గా ఈ స్కీమ్ మనం అప్లై చేసుకోవాలంటే ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాం. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం అయితే 50 ఇయర్స్ అయితే ఉండొచ్చండి. సో 18 to 50 years మధ్య ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ మనం క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మినిమం మనం 10th class అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో 10th pass అయిన వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అండ్ ప్రాధాన్యం అయితే మెయిన్గా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే మహిళలు ఉంటారో సో వాళ్ళకైతే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సో ఆల్రెడీ మనం LICలో ఎవరైతే ఏజెంట్గా పనిచేసిన వాళ్ళు ఉంటారో సో అలాంటి వాళ్ళకైతే మనము ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి అర్హులైతే కాదండి. ఈ స్కీమ్ వచ్చేసి మనం ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చండి. సో మనం డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ పోర్టల్ ద్వారా మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో అందులో మన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించి మనం ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అండ్ ఈ స్కీమ్లో మనము శాలరీ చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఇయర్ వచ్చేసి 7,000 రూపీస్ పర్ మంత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సెకండ్ ఇయర్ అయితే 6,000 రూపీస్ ఇస్తారు. అండ్ థర్డ్ ఇయర్ చూసుకున్నట్లయితే 5,000 రూపీస్ అయితే వస్తుందండి. అంతేకాకుండా దీనికి సంబంధించి మనకు కమిషన్ కూడా వస్తుంది. సో అండ్ మనకు వర్క్ని బట్టి ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇందులో మెయిన్గా మనకు ఫస్ట్ అయితే కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో కోచింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు బీమా సఖి యోజన యొక్క సర్టిఫికేట్ అయితే వస్తుంది. సో ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే మనము LIC ఏజెంట్లుగా పనిచేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So this is all about LIC Bima Sakhi Yojana scheme అండి. సో మహిళల కోసం ఇది ఒక మంచి అవకాశం అయితే అనుకోవాలి. సో ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. సో మంచి మంచి అవకాశాలు అయితే పొందడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. So thank you for watching. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. Thank you once again and bye అండి.